అదే ఆమె వెళ్ళొచ్చింది అనుకోండి, మీరు పొరపాటున అడిగారు ఏంటి సంగతులని, బస్సు ఎక్కి దగ్గర నుంచి మొదలు పెడతారు. మొదలుపెట్టి ఆ బస్సు ఎలాగెళ్ళింది, ఎలాగెళ్ళారు, దిగారు, దిగిన తర్వాత ఎవరిని కలిశారు, తర్వాత అక్కడికి వెళ్ళారు, అన్నీ చెప్తారు. డీటెయిల్స్ చెప్పడం వాళ్ళకి అలవాటు, వాళ్ళు ఇష్టపడతారు కూడా. అందుకనే డీటెయిల్స్ చెప్పడానికి నేర్చుకోవాలి భర్తలు, ఎందుకంటే జీవితాంతం మనం కలిసి జీవించాలి కదా. కాబట్టి డీటెయిల్స్ చెప్పడానికి నేర్చుకోండి, వాళ్ళు చాలా సంతోషపడతారు. ఆఫ్టర్ ఆల్ వాళ్ళు మీ మీ భార్య కదా, మీ భార్యను సంతోషపెట్టడానికి నువ్వు ఇష్టపడాలి. కాబట్టి డీటెయిల్స్ చెప్పడానికి నేర్చుకోవాలి. పురుషులకి డీటెయిల్స్ చెప్పడం రాదు, కానీ డీటెయిల్స్ చెప్పండి. అందుకనే ఆడవాళ్ళు ఎక్కువగా మాట్లాడతారు. ఆడపిల్లని మగపిల్లని కూర్చోబెడితే ఆడవాళ్ళు మగపిల్లవాడి కంటే మూడింతలు ఎక్కువ మాట్లాడతారంట. అది చిన్నపిల్లల దగ్గర నుంచి వస్తుంది. కాబట్టి ఆ ఎక్కువగా మాట్లాడడం అనేది వాళ్ళ యొక్క స్వతహాగా వచ్చినటువంటి ఒక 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 లక్షణం. ఎందుకు అలా మాట్లాడతారు అని అంటే, మగవాళ్ళ మాటల్లో సమాచారం ఉంటుంది, ఆడవాళ్ళ మాటల్లో భావోద్రేకాలు ఉంటాయి. అందుకనే కొన్నిసార్లు చెప్పేటప్పుడు ఏడ్ చేస్తారు కూడా. సో ఆడవాళ్ళ మాటల్లో భావోద్రేకాలు ఉంటాయి, భావోద్రేకాలను ఆ విధంగా వ్యక్తపరుస్తారు. మగవాళ్ళ మాటల్లో కేవలం సమాచారం మాత్రమే ఉంటుంది.